అట్లా ఇట్లా వేసుకో.
లే పైకి, నీళ్ళు తెచ్చేసుకో పైకి. నీకు ఆ ఊపిలో లేస్తుంది. ఒకసారి చూద్దాం ఒకసారి. మన ఫైనల్ ఇప్పుడు లేదు, ఊరికే మాట.
దాంట్లో సరే, ఇది దాంట్లో.
ఇక్కడ పెడదాం.
అరే, నువ్వు డైలాగ్ చూసుకో first.
Ready.
Action. Mood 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 action. నువ్వు రా చందు.
రే సాగర్.
రే సాగర్.
మీ నాన్న వచ్చారా?
నాన్న వచ్చారా?
అమ్మో,
నాన్న వచ్చాడా?
చచ్చారా బాబాయ్?
చచ్చన్నా బాబాయ్.
ఏమైందిరా? అమ్మా, మంట, అమ్మా, మంటమ్మా, మంటమ్మా. వేడి నీళ్ళు మీద పోసుకున్నానమ్మా. అయ్యో, నేనే కంగారు పెట్టానే. పిచ్చిదాన్ని. శ్రీరామ శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ.
అమ్మా, నాన్నేరి?
అమ్మా, నానేరమ్మా?
ఇంకా రాలేదు లేరా?
రాలేదు లేరా?
వచ్చే టైం అయింది.
వచ్చే టైం అయింది అన్నాను.
ఎంత పని చేసావమ్మా. ఈ మంట పోవాలంటే ఏం చేయాలమ్మా?
పోవాలంటే ఏం చేయాలమ్మా?
ఆ చల్లదనానికి నీళ్ళు పోసుకోరా.
ఆ.
రే, వద్దురా. బొబ్బలు వస్తాయి.
బొబ్బలు వస్తాయి.
2 నిమిషాల తర్వాత పోసుకో.
2 నిమిషాల తర్వాత పోసుకో.
మీరు కంగారు పడి నన్ను కంగారు పెడుతున్నారు.
కంగారు పడి నాన్న కంగారు పెట్టేస్తున్నారు.
అయినా అలా ఎలా పోసుకున్నారా?
ఆయనకి అక్కడ ఒక బకెట్ పెట్టమని పెట్టారా?
మర్చిపోయి. మర్చిపోయి
కాదు. చూడు.
నిద్రపోయి.
సాగర్, సాగర్, నువ్వు చూడు, అంత దగ్గరికి నువ్వు దూరం జరుగు. దగ్గర నువ్వు లాంగ్ వేసుకో. అది పక్క నుంచి తీసుకొని వేసుకోవాలి ఆ బిందెని.
ఓకే,
వేసుకో, కూర్చో. నువ్వు అటు తిరుగు, డైలాగ్.
అయినా అలా ఎలా పోసుకున్నారా? మర్చిపోయి. మర్చిపోయి కాదు, నిద్రపోయి.
కొట్టమన్నా కదా, చెయ్యి ఇట్లా అనమన్నా కదా, నిద్రపోయాను.
ఓకే, ఓకే.
ఎలా ఎలా పోసుకున్నారా?
ఎలా పోసుకున్నావురా?
మర్చిపోయి. మర్చిపోయి కాదురా.
మర్చిపోయి కాదు.
నిద్రపోయి. నాన్న వచ్చే టైం అయింది.
నిద్రపోయిన. ఓకే.
నాన్న వచ్చే టైం అయింది.
నాన్న వచ్చే టైం.
ఆ, నాన్న, నాన్న, రే,
నాన్న.
రే.
కంగారులో అలాగే రాకు.
కంగారు అలాగే రాకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బట్టలు వేసుకుంటా.
అరే సారీగా జనం చూస్తారు, భగవంతుడు ఆపు. నిమిషం ఆగురా. కూర్చోనా? ఆయన ఎలా దగ్గర చెప్తే మూమెంట్ చెప్తా, దాని పరంగా చెప్పండి. యాక్షన్.
రే, అయినా అలా ఎలా పోసుకున్నారా?
ఎలా పోసుకున్నారా?
మర్చిపోయి. మర్చిపోయి కాదు, నిద్రపోయి. నాన్న వచ్చే టైం అయింది.
నువ్వు లే, నువ్వు లే.
ఆ, నాన్న, అమ్మో, నాన్న. రే, రే.
ఓకే, నేను లేస్తాను.
ఒక్క నిమిషం, ఇలా ఉన్నావు కదా, ఆయన కూడా లేస్తారు కదా, నువ్వేం చేస్తావు? కింద ఉన్నావు కదా, ఇలా ఉన్నావు. సరే, నాన్న వచ్చే టైం అయింది అనేసరికి టక్కలే నాన్న నాన్న. అది యాక్షన్.
నాన్న వచ్చే టైం అయింది.
సరే, నాన్న వచ్చే టైం అయింది.
ఆ, నాన్న, రే, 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 కంగారులో అలాగే రాకు.
నాన్న. ఇక్కడ?
బట్టలు వేసుకున్నా.
కంగారు అలాగే రాకు, బట్టలు వేసుకుని రా.
ఇది కూడా నువ్వు సెటర్గా చెప్తున్నావు కదా, నీ క్యారెక్టర్ అసలు అట్లా కాదు, నువ్వు చాలా ఇన్నోసెంట్ గానే చెప్పాలి అది కూడా. రే రే కంగారులో అలా రాకురా, బట్టలు వేసుకుని రా.
అలా రాకు. బట్టలు వేసుకుని రా. ఓకే.
అట్లుంటే చాలు.
సరే.
తిట్టొద్దు.
Okay.
You are good boy. Take చేద్దామా? నువ్వు మేడం వచ్చినప్పుడు పక్కకు వచ్చే నాన్న, మేడంతో పాటు.
మేడంతో పాటు ఈక్వల్ వచ్చానా?
నువ్వు ఒకసారి అక్కడ నిల్చో ఫస్ట్. మేడం ఎంట్రీ ఇచ్చిన తర్వాత, రే సాగర్ అన్నారు కదా మన ఫస్ట్. రే సాగర్ అనండి. అని ఇక్కడ నువ్వు.
రే సాగర్.
రే సాగర్, మీ నాన్న వచ్చాడు రా.
నాన్న వచ్చాడు రా.
అది ఇంకోటి వేసుకో. రే సాగర్, నిద్రపోతున్నావేంట్రా?
రే సాగర్, సాగర్, నిద్రపోతున్నావేంట్రా?
స్నానం చేయకుండా అన్నావు. స్నానం చేయకుండా అన్నావు. రే, స్నానం చేయకుండా నిద్రపోతున్నావేంట్రా?
రే, స్నానం చేయకుండా నిద్రపోతున్నావేంట్రా? నాన్న వస్తున్నాడు.
మీ నాన్న వచ్చాడు.
మీ నాన్న వచ్చాడు.
అంతే.
సార్, ఇప్పుడు ఎంటర్ అవ్వనా నేను? నాన్న
నువ్వు ఆల్రెడీ ఫస్ట్ మేడం ఎప్పుడైతే ఉందో సాగర్ అన్నారో అప్పుడు వచ్చి చూడు. వచ్చి చూస్తే వీడు ఈ పొజిషన్లో ఉన్నాడు. టేక్ చేయనా? మళ్ళీ టేక్ చేసేద్దాం, ఇంకో ఫైవ్
రే, టేక్, టేక్.
సాగర్ కొంచెం అక్కడ ఇద్దాం, ముందు ఇద్దాం.
కాకపోయా.
అన్న.
నీ ఇష్టం, ఎక్కడ తీసుకో. ఇలా ఉంటుంది కదా.
అన్న పిలిచాడు అందుకు.
తీసుకుని
అన్న పిలిచాడు.
నువ్వు వస్తావు కదా, అమ్మ మేడం మాట్లాడి కంగారు పెడుతున్నావు అన్నప్పుడు అతను కూర్చుంటాడు కదా, నువ్వు కూర్చుంటూ అయినా అలా ఎలా పోస్తున్నావురా అన్నప్పుడు కూర్చో.
ఓకే.
నువ్వు మళ్ళీ ఏసి అంత ప్లేట్ మీద కూర్చో, డైలాగ్ చెప్తూ కూర్చో. రెడీ.
ట్రై చేసి.